ఇప్పుడు చిన్న పిల్లల్లో ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అమ్మ పిల్లల్లో ఎక్కువ శాతం ఫోన్కి అడాక్ట్ అవుతూ ఉంటారు ఫోన్ చూస్తూ ఉంటారు అంటే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్కి దూరంగా పెట్టాలి అంటే మీ దగ్గర ఏమైనా రెమెడీస్ ఉన్నాయంటారా సీట్ ఫోన్కి దూరం పెట్టాలంటే ద బెస్ట్ రెమెడీ ఏంటంటే పేరెంట్స్ ఎస్ ఇప్పుడు ఫోన్ ఈజ్ ద మోస్ట్ డేంజరస్ థింగ్ ఫర్ ద చిల్డ్రన్ అంటే చిన్న పిల్లలకి ఫస్ట్ టూ టు త్రీ ఇయర్స్ వరకు వాళ్ళకి ఏ స్క్రీన్ మనకి చూపెట్టద్దు ఎందుకంటే ఆ టైం ఇస్ ద మోస్ట్ క్రూషియల్ టైం ఆఫ్ బ్రెయిన్ ఫార్మేషన్ ఉంటుంది బ్రెయిన్ నర్వ్ కనెక్షన్ డెవలప్ అయ్యేది టైం ఉంటుంది అది ఆ టైంలో మీరు ఎంతవరకు వాళ్ళకి న్యాచురల్గా కమ్యూనికేషన్ ద్వారా ఆర్ పర్సనల్ అటెన్షన్ ద్వారా ఆర్ మనం మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళకి ఏదైనా చదువుకుంటా ఇది చేసుకుంటూ ఉన్నారంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కనెక్షన్స్ పెరుగుతూనే ఉంటుంది వాళ్ళకి ఇంటెలిజెన్స్ పెరుగుతూ ఉంటుంది కానీ ఆ సమయంకి మనకి మన కన్వీనియన్స్ కొరకు వాళ్ళు పాలు తాగట్లేదు ఫోన్ చూపించినా తాగించడము లేకుంటే ఏడుస్తున్నారు ఫోన్ ఇచ్చిన అటువంటి చేసిన వాళ్ళ కొరకు ఆటిజమ్ ఈజ్ ఇన్క్రీజింగ్ దానివల్ల ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్ నర్వ్ కనెక్షన్ ఫార్మేషన్స్ న్యూరాన్స్ ఫార్మేషన్స్ దెబ్బతింటాయి అండ్ వాళ్ళకి ఆన్ ద లాంగ్ రన్ పిల్లలు సఫర్ అవుతారు సో ద రికమెండేషన్ ఆఫ్ ఆల్ ద పీడియాట్రిషియన్స్ ఈజ్ వెరీ స్ట్రాంగ్లీ నో ఫోన్ షుడ్ బీ ఫోన్ వాళ్ళకి చూపెట్టవద్దు వాళ్ళు ఫోన్ అని ఏమున్నదని కూడా తెలుసుకోవద్దు పిల్లలు అప్ టు మినిమమ్ త్రీ ఇయర్స్ దాని తర్వాత కూడా రెస్ట్రిక్టెడ్ టైం వాళ్ళకి ఇచ్చేది ఇచ్చేది ఇవ్వకుంటే ఇంకా బెటరే బట్ ఇఫ్ ఇట్ ఈస్ అన్అవాయిడబుల్ మనం ఆ టైంకి రెస్ట్రిక్టెడ్ ఇవ్వాలి ఎక్కువ మాత్రం ఇచ్చేది టోటలీ డిస్కరేజ్ చేయాలి అది ఇఫ్ యూ వాంట్ ద చిల్డ్రన్ టు బి హెల్దీ అండ్ అండ్ అదర్ ఇంపార్టెంట్ థింగ్ విచ్ ఐ వాంట్ టు కమ్యూనికేట్ అండ్ మెసేజ్ గివ్ ఎ మెసేజ్ హియర్ ఈజ్ డోంట్ గివ్ ఫుడ్ విత్ ద ఫోన్ అంటే ఫోన్ చూపించుకుంటూ తినే వాళ్ళు ఏంటంటే అప్పుడు తినేటప్పుడు మెకానికల్గా తింటూ ఉంటారు అక్కడ కార్టూన్ చూస్తారు ఇక్కడ తింటూ ఉంటారు దెర్ ఈస్ నో కనెక్షన్ ఫ్రమ్ ద బ్రెయిన్ టు ద గట్ సో దానివల్ల ఉండాలి డైజెషన్కి ఇది ఉండదు ఒబేసిటీ ఎక్కువ వచ్చేది ఛాన్సెస్ దాంట్లో ఉండే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి డెవలప్మెంట్ ఎక్కువ రాదు సో బెటర్ నాట్ గివ్ ఎనీ ఫోన్స్ వెల్ నో ఫోన్స్ నో గ్యాజెట్స్ ఆర్ నో టీవీ ఆల్సో